మంది అప్లై చేస్తే 111 మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చి గల 3175 మంది అప్లై చేస్తే 2326 మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడింది.
అంటే 849 మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చి గల 154 మందికి 132 మంది నియమించాం, అంటే 22 మంది. టోటల్గా 872 మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గతంలో 26/7/2023లో
దిగాలి, పోడియం దిగాలి.
ఒక జియో వచ్చింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
దాంట్లో ఏంటంటే 8th పాయింట్లో deceased government employees who succumb to COVID, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్ డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ చదువుకునే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
వెళ్ళి అడుగు. ప్లీజ్ కూర్చోండి, కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్, కొంచెం దూరంగా ఉండండి. ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే మార్గంలో దీంట్లో రండి. దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది. ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వే మార్గం చెప్పండి, ప్రతిపక్షం చెప్పండి
ఎల్ఓపి
అల్లాడిపోతున్నారు.
సార్.
గారు, ఎల్ఓపి గారు,
ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇచ్చారు?
వెంటనే వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద వ్యతిరేకిస్తే ఎలా?
వెంటనే రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే, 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 పీపీపీ విధానం వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాం.
చెప్పండి సార్, అదే చెప్పండి సార్, అదే చెప్పండి చెప్పండి సార్, అది చెప్పండి చెప్పండి సార్, అది చెప్పండి చెప్పండి, అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు వినాలంటే పేరు పేరు చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము, బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ.
రోజు ఇదే చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని
రద్దు చేయాలి,
ఇంకో క్వశ్చన్కి వెళ్దామా?
వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి, వెంటనే వెంటనే పీపీ విధానం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.